యాపిల్ కుర్మా.
పెట్టు, గిత్తతో పెట్టు,
నమ శివాయ. అందరి దేవతలకు నమస్కారం. ఇంకా ఓడి ఓడి తిన్నాని. అయ్యో ఆల్రెడీ తింటా.
చేయితోటి పెట్టు.
ఆగాగు తినండి.
తింటుండే. ఆ ఇచ్చిపెట్టు, చేయికి ఇచ్చిపెట్టు ఇచ్చిపెట్టు ఇచ్చిపెట్టు. తినండి తినండి.
అబ్బా దానికి వస్తలేదు.
ఇచ్చిపెట్టు ఇచ్చిపెట్టు, తినండి తినండి
చూసుకొని మరి తింటుంది. అల్ల అల్లది వస్తలేదు.
తినండి తినండి తినండి. ఆగు, ఏం చేస్తాడు చూడండి. ఆగు, ఉండండి ఉండండి, ఏం కాదు, చేసుకో చేసుకో.
అలా తింటుంది.
వస్తుంది టేస్ట్, అందుకే అట్లా ఇట్లా అంటు అలవాటు అవుతుంది బాగానే తినడం.
దాంట్లో ఉన్నది వస్తలేదు. సప్పరిస్తుంది. వచ్చింది చేతితోటి అనుకోండి.
ఎవరు తినిపించే అవసరం లేదు కన్నయ్యకి, గుంజుకొని తింటుండు ఆయన తింటుండు.
ఫస్ట్ ఫస్ట్
అవ చూస్తుండు.
వచ్చిందమ్మ దాంట్లోది అన్నట్లు కొయ్యింది.
కమ్మగుందా కన్నులే, కమ్మగుందా కమ్మగుందా? ఇచ్చిపెట్టు, ఉండండి, తినండి తినండి. అదంతా అయిపోయినా
అరే అట్టే గుంజుకుంటుంది దాంతో.
బుడ్డపోతే చల్లు కరుతుంది ఇటు పక్క నుంచి.
పడేస్తలేడు. అది ఇష్టమైంది మంచిగా, కమ్మ కమ్మగా ఉంటుందిగా. అలా చూసుకొని మరి అగ అలా ఉంది అగ.
కరెక్ట్గా పెట్టుకుంటుండు
అన్నీ పొట్టలే నేర్చుకున్నట్టు. కన్నయ్య దాన్ని అంతా సప్పరిచ్చిండు పిప్పంతా.
చూడండి.
ఇంకోసారి జల్లెడలా ఇట్లా పట్టాలి.
అట్టే తినాలి మెత్తగా మంచి కంకుతా ఉంటాడు ఆయన. మనం తినిపించడం కన్నా ఆయన తినడం మంచిది.
ఫస్ట్ ఫస్ట్ గుంజుకుండు అసలు.
అట్లే వాళ్ళతోటే తినిపించాలంట.
బంగారం అమ్మ ఇది, బంగారం అమ్మ.
అసలు చూడు చెంచి ఎక్కడ పట్టుకోవాలి అన్నీ తెలుసు.
గుచ్చుకుంటాను.
అమ్మో అది ఆడున్నది. అగో అగో అబ్బో.
కొంచెం లేట్గా పెట్టా, లేట్గా పెట్టా, లేట్ చేయాలి. అమ్మో అయ్యా ఆగకన్నయ్య నీకు అదంతా. అయ్యా తీసుకో, పెట్టి పెట్టి
ఇస్తలేడు.
లే గిత్తత పెట్టి చేయికి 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 పెట్టుకో పెట్టుకో.
రుచి రుచి తగిలింది.
పెట్టుకున్నాను అట్లా అటు దవడకు పెట్టుకోండి.
చూసుకోవాలి నోట్లో కుతుకల గుచ్చుకోకుండా.
మనం పెడితే తింటలేడు ఆయన్నే. అమ్మో బొమ్మలు నోట్లో పెట్టుకొని పెట్టుకొని అలవాటు అయ్యి ఆయన. తీసుకో తీసుకో చెంచా తీసుకో.
తిననాగు. అది ఏంచి ఏంచి పెట్టాలో కూడా తెలుసు.
అమ్మో చూడు నోట్లో పెట్టినా ఆయన పెట్టుకున్నా.
నేను పెట్టిన బయటికి వెళ్ళగంచుతాను. తిన్నకాడికి తినని.
ఇంకా పెట్టి
చేయికి నువ్వు పెట్టకు. చేయికి
కానీ తింటే ఇక బాగానే.
చేయికి నించానే జర్రసేపే జర్ర.
కాళ్ళు వస్తాయి, దుడ్డు కాళ్ళు అవుతాయి. దుడ్డు కాలు కాళ్ళు వంగుతాయి. కోళ్ళు గుడ్డు కోళ్ళు వంగుతాయి. గుడ్డు
ఆయన ఆగు ఆడుకుంటుండు, ఆగు ఆడుకుంటుండు.
చించాను.
ఎనర్జీ వచ్చింది అప్పుడే.
పాక మాట పాకాడు కానీ
అన్నీ చేస్తాడు అది తప్ప.
ఆగు
వద్దట.
నాకు పెట్టు నాకు.
నాకు మామ కట్ట పెట్టు, మామ కట్ట పెట్టు. కూర అంతా నేను.
భలే ఉంటాడు ఈ బట్టలల్లో.
అందుకే ఇచ్చిన.